మార్కాపురం పట్టణంలో గురువారం సాయంత్రం హనుమత్ జయంతి సందర్భంగా నిర్వహించిన హనుమత్ శోభాయాత్ర దేదీప్యమానంగా, వైభవోపేతంగా, అత్యద్భుతంగా, కమనీయంగా సాగింది. తర్లుపాడు రోడ్లోని ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద నుండి ప్రారంభమైన ఈ యొక్క శోభాయాత్ర ప్రధాన వీధుల గుండా వెళ్ళి ఖమ్మం బస్టాండు, దోర్నాల బస్టాండ్ మీదుగా రథం బజారు, అమ్మవారిశాల బజారు మీదుగా పాత బస్టాండ్ సెంటర్లో నుండి చెన్నకేశవస్వామి దేవస్థానానికి చేరుకుంది. ఈ యొక్క కార్యక్రమంలో వేలాదిగా యువత, మహిళలు పాల్గొని కాషాయ ధ్వజాలను చేతపట్టి కాషాయ కండువాలు భుజాన్ని వేసుకొని ఒక ఊరేగింపును వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద విశేషం ఏంటంటే మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ ఆయన బంగ్లా ముందు నిలబడి స్వామివారి యొక్క శోభయాత్రను పూర్తిగా ఆద్యంతం తిలకించారు. అంతేకాదు, స్వామివారికి కాయకర్పూరం సమర్పించుకొని ఆశీర్వచనం కూడా అందుకున్నారు. అలానే ఈ యొక్క ఉత్సవం శోభయాత్ర ఎప్పుడు ప్రారంభించారు, ఎన్ని సంవత్సరాలు నిర్వహిస్తున్నారు, ఎలా వెళ్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్తారు, ఎంతమందితో నిర్వహిస్తున్నారు అని చెప్పేసి అన్ని వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ యొక్క వివరాలు పూర్తిగా తెలుసుకొని శోభయాత్రను సజావుగా, హుందాగా, గొప్పగా నిర్వహించుకునే సందర్భంగా నిర్వాహకులకు సలహా ఇచ్చారు. అంతేకాదు, పూర్తిగా అయిపోయే వరకు అన్నీ కూడా ఆలకిస్తూ కోలాట బృందాలతోటి, మహిళలతో కూడా, భక్తులతో కూడా మాట్లాడి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించుకోవాలని సందర్భంగా ఆయన సూచించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని దర్శించుకొని అక్కడ పూజలు చేసి ఆ తర్వాత అక్కడ అర్చక స్వాములు ఇచ్చిన తీర్థప్రసాదాలు స్వీకరించి తిరిగి శోభాయాత్ర తన బంగ్లా ముందు దాటి వెళ్ళిన తర్వాత ఇంట్లోకి వెళ్ళారు. చిన్న విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం ఊరేగింపులో కూడా ఆయన పాల్గొని మహిళా భక్తులతోటి మాట్లాడి వారికి ఉత్సాహాన్ని ఇచ్చారు. మార్కాపురం పట్టణంలో జరిగిన యొక్క ఉత్సవం శోభాయాత్ర గతంలో కన్నా భిన్నంగా చాలా గొప్పగా జరిగిందంటూ భక్తులు కీర్తిస్తున్నారు.